త్వరగా వెళ్ళాలి. మీ అందరికి వందనాలు. ఈరోజు అయ్యగారు లేరు, నేనే ఆరాధన చేపిస్తా. ఈరోజు మీ అందరి బైబిల్ చెక్ చేస్తా. రండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏంటమ్మా ఇన్ని ఫోటోలు?
అది నా చిన్నప్పుడు ఫోటోలండి. ఇది నాది, ఇది మా ఆయనది, ఇది మా స్కూల్లో ఫోటో అండి. అన్ని ఫోటోలు దీంట్లోనే ఉన్నాయి.
బై బైబిల్ ఫోటో ఆల్బమ్మా?
బైబిలే అమ్మగారు.
వచ్చే వారం నుంచి ఫోటోలు కనిపించింది అలాగేసుకుంటా.
సరే అమ్మగారు.
ఈ చెత్త అంతా తీ. అమ్మా, మా విశ్వాసులు ఇట్టా ఉన్నారా? మంచోళ్ళు అనుకున్నా, ఇట్టా ఉన్నారు మా విశ్వాసులు. ఏంటమ్మా ఇన్ని డబ్బులు?
అంటే అమ్మగారు నా డ్వాక్రా డబ్బులు అమ్మగారు. ఇంట్లో పెట్టుకుంటే పోతాయి అని బైబిల్లో పెట్టుకున్నాను అమ్మగారు.
బైబిలా బ్యాంకా?
బైబిలే అమ్మగారు.
ఏంటి చైను?
అంటే అమ్మగారు ఆదివారం తెగిపోతే ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాక బైబిల్లో పెట్టుకున్నాను అమ్మ.
మా విశ్వాసులు బై- బై- బైబిల్లో చైన్లు డబ్బులు అవన్నీ పెడతారు. వచ్చే వారం నుంచి చైన్ కనిపించిందా, ఈ డబ్బులు కనిపించిందా లాగేసుకుంటా.
సరే అమ్మగారు.
ఉమ్, ఈ చెత్త అంతా తీ. అమ్మా, మా విశ్వాసులు ఎట్టా చేస్తున్నారు. బైబిల్ అంటే విలువ లేకుండా పోతుంది. ఎప్పుడు బైబిల్ అమ్మిది?
మా అమ్మమ్మ వచ్చిందండి.
నీ శారీ ఎంత?
పాతిక వేలండి.
పాతిక వేలంట. రెండు వేలు పెట్టి బైబిల్ కొండే పోతుంది, పాతిక వేలు పెట్టి చేరుకుంది.
మా ఆయన కొన్నాడండి.
అన్ని మీ ఆయన మీద తోసాయి.
మా ఆయన కొన్నాడండి.
మీ ఆయన చెప్పు బైబిల్ కొనమని.
సరే అమ్మగారు.
ఇదిగో. అమ్మా, అమ్మో, మా విశ్వాసులు ఇట్టున్నారు, ఏం చెప్పాలో తెలియట్లా. అమ్మా, వచ్చేటప్పుడు నూనె పడిపోయిందండి.
లేదమ్మగారు, తలకాడ పెట్టుకుని పడుకుంటాను అమ్మగారు.
తిండి బదులు బైబిల్ పెట్టుకుంటావా?
సైతాన్ వచ్చేసి నా మీద పడిపోతాడని అమ్మగారు.
ఎందుకు ప్రార్థన చేస్తున్నావా?
అంటే అమ్మగారు
అది ప్రార్థన చేయకపోతే సైతాన్ రాక దేవదూతలు వస్తాయా?
వచ్చే వారం నుంచి కొత్త బైబిల్ ఉండాలి, కొత్త బైబిల్ కవర్ ఉండాలి.
సరే అమ్మగారు.
అమ్మ మా విశ్వాసికి ఎట్ట చెప్పాలా? మంచోళ్ళు అనుకున్నా ఎట్టా ఉన్నారు. తలకాడ పెట్టుకోవటం, చైన్లు పెడతాం, డబ్బులు పెడతాం, అన్ని పెడతాం. కొత్త నిబంధన పాత నిబంధన ఏది?
అమ్మగారు అది మా అమ్మమ్మ చిన్నప్పుడు కొంద అమ్మగారు. మా అమ్మమ్మ దగ్గర నుంచి మా అమ్మ సండే స్కూల్లో ఆడుకుంటే నేను తీసుకున్నాను అమ్మగారు.
మీ పిల్లలు వస్తున్నారు, సండే స్కూల్కి ఇస్తావా?
సరే అమ్మగారు.
సరే అంట. ఇంటికి నీ జీతం ఎంత?
లక్ష రూపాయలు అమ్మగారు.
లక్ష రూపాయలంట. బైబిల్ కొంట డబ్బులు లేదంట, ఈ నువ్వు బుద్ధి లేదంట. వచ్చే వారం నుంచి కొత్త బైబిల్ ఉండాలి.
సరే అమ్మగారు.
అమ్మా మా విశ్వాసులు ఇట్టా ఉన్నారు, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లా. మంచోళ్ళు అనుకున్నా చెడ్డోళ్ళుగా. అదేంటి బైబిల్లో చైన్లు, డబ్బులు, ఫోటోలు, చెడిపోయిన బైబిళ్ళు అవన్నీ తెస్తున్నారు. పాత బైబిళ్ళు ఇవన్నీ తెస్తాడు. అది నువ్వు రాయ్యా ఎప్పుడు చిచి ఆందికాండం ఉంది, ఎదురు ఆందికాండం ఉంది, వెనకాల ప్రకటన ఉంది, ప్రకటన లేదు, మధ్యలో కీర్తన లేదు.
అమ్మగారు మా పిల్లాడికి ఆడుకుంటే
ఆడుకోవడం బొమ్మ ఇది.
ఆ సన్నగా చింపేశాడు అమ్మగారు.
ఆడక సన్నాసి, నువ్వే పెద్ద సన్నాసి. పిల్లలకి తెచ్చింపురా, పిల్లలకి ఇచ్చేసా ఇచ్చాడంట, చింపేసాడంట. వచ్చే వారం నుంచి కొత్త బైబిల్ ఉండాలి.
సరే అమ్మగారు.
ఇదిగో అమ్మా మా విశ్వాసులు ఇట్టా ఉన్నారు, మంచోళ్ళు అనుకున్నా చెట్టోళ్ళుగా ఉన్నారు. ఫోటోలు అవి ఇవి పెడుతున్నారు కానీ గాజులు ఈ అవి పెడుతున్నారు కాబట్టి నేను చెప్పాలో మా విశ్వాసులకి. బైబిల్ ఏది? ఫోన్ గా, బైబిల్ కాదుగా.
బైబిల్ అమ్మగారు ఫోన్లోనే బైబిల్ ఉంది అమ్మగారు.
మీకు తెలీదా? మీకు తెలీదా?
మీకు తెలీదా?
నాకు తెలీదంట,
ఇదిగోండి అమ్మగారు.
నాకు తెలీదంట. బైబిల్ పట్టుకోవటం మీ సిగ్గేంటి? సిగ్గులేని పనులు చాలా ఉన్నాయి మీకు. చర్చికి బైబిల్ పట్టుకోవటం మాత్రం సిగ్గు. వచ్చే వారం నుంచి కొత్త బైబిల్ ఉండాలి.
సరే అమ్మగారు.
చిన్ని కాదు, పెద్ద పెద్ద.
సరే అమ్మగారు.
వెళ్ళండి.
మీరు కూడా అట్టగా ఉన్నారా? అందరి దగ్గర మంచి బైబిల్ ఉన్నట్టుంది. వచ్చే వారం నుంచి కొత్త బైబిల్ ఉండాలి. చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్దవి. ప్రార్థన చేద్దాం. మాకు యేసయ్యా వందనాలయ్యా, మా వస్తుల్ని క్షమించి ప్రభువా. బైబిల్ అంటే విలువ లేకుండా చేస్తున్నాడు ప్రభువా. బైబిల్ అంటే విలువ నేర్పించు ప్రభువా. అయ్యా అయ్యా బైబిల్ కొండ డబ్బులు అయ్యా. అయ్యా బైబిల్ అంటే విలువ లేకుండా చేస్తున్నారు ప్రభు. చిరు చిరిగిపోయిన బైబిల్ ఫోటోలు పెట్టి ఇవన్నీ తీసుకొస్తున్నారు ప్రభా. బైబిల్ కొండ డబ్బు.